Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము పద్మావతి శారీస్ కండి. వీళ్ళ షాప్ అడ్రస్ చూసినట్లయితే శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ ఉంది కదండి, అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది shop number 12.
Hello ma'am.
Hi sir.
వచ్చేసి పద్మావతి శారీస్ అండి.
ఓకే.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది.
ఓకే.
షాప్ నెంబర్ వచ్చేసి 12.
ఓకే.
వైట్ హౌస్ అండి, కొత్తపేట. అండ్ ఈ రోజు వచ్చేసి బ్రైడల్ అండి.
ఓకే.
ప్యూర్ బ్రైడల్లో ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అండి బ్రైడల్లో.
కంచిపట్టు అండి?
ఎస్ మ్యామ్, ప్యూర్ కంచి అండి.
ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్.
మీకు పళ్ళు కూడా 2 గ్రామ్ గోల్డ్ జరీ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ వస్తుందండి.
ఓకే, చూడండి ఎంత బాగుందో.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
Okay.
Sari total all over.
Okay, border కూడా చాలా బాగుందండి. పికాక్ డిజైన్తో ఇచ్చేసారు, మధ్య మధ్యలో పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది.
దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 24,000 అండి.
ఓకే.
మీకు ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను సెల్ఫ్లో.
ఓకే.
13,500 ఓన్లీ అండి.
జస్ట్ 13,500 అండి.
Yes ma'am, 100% pure handloom అది.
okay. ఓకే.
దీంట్లో వచ్చేసి ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి. అండ్ దీంట్లో సెల్ఫ్లో వచ్చేసి ఇది కూడా అంతే అండి, 13,500 ఓన్లీ. సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది ఇది.
ఓకే.
అండ్ దీంట్లో వచ్చి కాంట్రాస్ట్ కుట్టు అండి ఇది.
కుట్టు బార్డర్.
ఎస్, కుట్టు బార్డర్ అండి ఇది. ఇది వచ్చేసి 15,500 అండి. 2 గ్రామ్ గోల్డ్ జరీ.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చిన వాటికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
Yes ma'am.
15,500.
Yes ma'am, ఇది కూడా ఆఫర్ 26,000ది 15,500. కేవలం.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు పట్టు అయితే చాలా బాగుందండి.
శారీ టోటల్గా ఆల్ ఓవర్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ మ్యామ్.
ఓకే.
ఏదైనా సింగిల్ పీస్ ఉంటుందండి, సింగిల్ డిజైనర్ కూడా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లో అండి.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చేసింది.
ఎస్, పేస్టల్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ 2 గ్రామ్ జరీ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ అండి.
Okay.
Sari total all over వస్తుంది.
ఓకే.
అండ్ కుట్టు అండి ఇది, pure handloom.
Okay.
Pure handlooms.
Okay.
ఇది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే.
పిస్తా గ్రీన్ అండి ఇది. పిస్తా గ్రీన్లో కంప్లీట్గా సిల్వర్ ఉంటుంది.
Okay okay, silver వచ్చేసింది.
Yes ma'am, silver. ఇవన్నీ గోల్డ్లో వచ్చాయి, ఇది సిల్వర్లో వచ్చింది.
ఓకే
ప్యూర్ హ్యాండ్లూమ్, కుట్టు బార్డర్ వస్తుంది, టెంపుల్ డిజైన్,
ఓకే,
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. ఓకే
మీరు వీడియో కాల్ ఇంకా చూసుకోవచ్చండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. షాంపిల్ కోసం కొన్ని చూపిస్తున్నాము.
ఓకే
మీరు కలర్ కాంబినేషన్ కూడా చేయించుకోవచ్చండి. 1-2 మంత్స్ ముందు కూడా మనకు చెప్పి ఆర్డర్ మీద చేయించుకుంటారు.
ఓకే, ఎలాంటి మోడల్ కావాలంటే దాని మీద
ఎస్, ఎలాంటి కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము చేయించేస్తామండి.
చేపిస్తారు. ఓకే
మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే 100% గ్యారంటీ తోటి మీరు నమ్మకం మీద తీసుకోవచ్చండి.
Okay
all over India courier ఉంది మాకు.
ఓకే
చూడండి, ఏ కలర్ నచ్చినట్లయినా మీకు స్క్రీన్ షాట్లో ఓకే చేసుకోవచ్చు.
ఓకే,
ఇవన్నీ కాంట్రాస్ట్ అండి.
చాలా బాగున్నాయండి కలర్ డిజైన్స్ చూడండి. కలర్ కాంబినేషన్ అయితే అవసరం అండి. బ్రైడల్ కలెక్షన్ అంటే బ్రైడల్ కలెక్షన్ లానే ఉంది, సూపర్గా ఉంటుంది.
ఈ సెల్ఫ్లో వస్తాయి. ఇది కాంట్రాస్ట్ అండి.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయండి, జస్ట్ కొన్ని కొన్ని మేమైతే చూపించడం జరుగుతుంది అనమాట.
చాలా ఉన్నాయి మ్యామ్, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా అవి
ఇవన్నీ కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్లో వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఓకే,
మీకు సేమ్ పవర్ లూమ్లో కూడా వస్తుంది మ్యామ్. ఇది చూడండి, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను.
పవర్ లూమ్.
పవర్ లూమ్ అండి, 3900.
Okay, Just 3900. Okay
Yes ma'am. అంటే దీంట్లో 2000 నుంచి కూడా ఉంటాయి, బట్ ఎగ్జాంపుల్ మీకు షాంపిల్ కోసం చూపిస్తున్నాను అంతే.
ఓకే ఓకే, దీంట్లోనే కంచిపట్టులోనే power loom.
చూడండి, 3900 ఓన్లీ. Yes ma'am.
First చూపించిన హ్యాండ్లూమ్ అండి. ఇప్పుడు మార్కెట్లో బాగా వస్తున్నాయి ఇవి కూడా,
ఇది తక్కువ ప్రైస్లో 3900 ఓన్లీ.
తక్కువ ప్రైస్. ఓకే
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. చూడండి,
ఓకే.
చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అనేది.